నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని మెప్మా కార్యాలయంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం మెప్మా అధికారి భారతి ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు హాజరయ్యారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. దివ్యాంగులకు నిర్వహించిన క్రీడలలో గెలిచిన దివ్యాంగులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివ్యాంగులను ఎవరూ చిన్న చూపు చూడకూడదన్నారు. దివ్యాంగులు అన్ని పనుల్లోనూ చురుగ్గా ఉంటారన్నారు. దివ్యాంగులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవచ్చని కమిషనర్ తెలిపారు.
లక్ష్మీ గడహను, లక్ష్మీ గడహను, బృందాగడహను. అబ్బాయి పుట్టగా సరే.
ముఖ్యంగా మీకు అందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ శుభాకాంక్షలు. సో మనము అందరం కూడా ఈ రోజుని సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే దానికి మనము ఒక విభిన్న ప్రతిభావంతులుగా ఉండి సమాజంలో ఎవరి మీద ఆధారపడకుండా మన సొంత కాళ్ళ మీద నిలబడి మనము మన వంతుగా సమాజానికి కూడా ఇస్తున్నామని మనమందరం కూడా చాటి చెప్పుకోవడానికే ముఖ్యంగా ఈరోజు ఏర్పాటు చేశారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మీ యొక్క శ్రమ, మీ యొక్క అభివృద్ధి, మీరు ఎలా డెవలప్ అయ్యారనేది అందరికీ కూడా చాటి చెప్పి మీరందరూ కూడా వాళ్ళందరికీ కూడా మిగతా వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా ఉండాల్సిన అవసరము. దాన్ని మనం సెలబ్రేట్ చేసుకునే రోజుగా నేను భావిస్తున్నాను. ఇది ముఖ్యంగా మనకి మెప్మా విభాగంలో నాకు రెడ్డి బాగా తెలుసు. ఏదన్నా మనకి మెప్మా నుంచి రిపోర్ట్స్ రావాలన్నా కానీ ఇతని ద్వారానే వస్తాయి. మంచి ఇంటెలిజెంట్ వర్కరు. అలానే మా ఆఫీస్లో కూడా సుబ్బారావు అని మాకు మంచి ఆపరేటర్ ఉన్నాడు. అతనే మా దాంట్లో కంప్యూటర్ ఆపరేటర్, నెంబర్ 1 ఆపరేటర్ అంటే నేను అతన్నే తీసుకుంటా. మనం దేంట్లో కూడా తీసుకోలేము. మనం ప్రతిభావంతుల కన్నా కూడా మనం విభిన్న ప్రతిభావంతులుగా ఉన్నా కానీ ఏ విషయంలో కూడా మిగతా వాళ్ళకన్నా తక్కువ కాదు అనే మా కృషి పట్టుదల అనేది మనకి దివ్యాంగుల్లో ఎక్కువగా ఉంటుంది. అది ప్రతి ఒక్కళ్ళు కూడా నిరూపిస్తున్నారు. నేను ఈ సందర్భంగా మీకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలు కొంతమందికి అందుతున్నాయి, ఇంకా కొంతమందికి అందట్లేదు అనేది నా యొక్క భావన. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇంకా మనకి దివ్యాంగులుగా ఉండి వాళ్ళకి పెన్షన్స్ రాకుండా కానీ, ఇట్లా మెప్మా గ్రూపులో లేకున్నా, ఇంకా ఇతరత్రా ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ సహకారాలు అందకున్నా మీరు తోటి సహోదరులుగా వాళ్ళను కూడా మీతో పాటు తీసుకొని రావాలి, మీతో కలుపుకొని రావాల్సిందిగా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన మెప్మా సిబ్బందికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే అంగవైకల్యము అనేటువంటిది ఒక శాపం కాదు చెప్పాలంటే. ఎందుకంటే రెండు కళ్ళు లేకపోయినా, రెండు చేతులు లేకపోయినా, రెండు కాళ్ళు లేకపోయినా కూడా ఎంతో ప్రతిభతోటి వాళ్ళ వారి యొక్క సామర్థ్యాలతోటి నైపుణ్యంతో ఎంతోమంది జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అయితే అంతేకాకుండా ప్రభుత్వం వారు కూడా ఈ విభిన్న ప్రతిభావంతులను గుర్తించి ఉద్యోగాలలో రిజర్వేషన్ కల్పించడము, అదేవిధంగా కాంప్లెక్స్లలో రిజర్వేషన్ కల్పించడము, అదేవిధంగా అనేక రకాలుగా వీరికి పదోన్నతులలో రిజర్వేషన్ కల్పించడము, ఇలా ఎన్నో అనేక విధాలుగా తోడ్పడడం జరుగుతుంది. అంతేకాకుండా పెన్షన్స్ కూడా వికలాంగ వారి యొక్క అంగవైకల్యాన్ని బట్టి వారి పెన్షన్స్ కూడా వితంతు పెన్షన్ సారీ వికలాంగుల పెన్షన్ కూడా మంజూరు చేయడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం వారు అనేటువంటి వారు ఎంతో ఎంతో మీకు ఒక సంస్థను ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి మీకు రావాల్సినటువంటి అనేక సౌకర్యాలను కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా కాళ్ళు లేనటువంటి వాళ్లకు ట్రైసైకిల్స్ ఏర్పాటు చేయడము, తర్వాత చెవిటి ఉన్నటువంటి వాళ్లకు చెవిటి మిషన్స్ అందజేయడము, ఇలా అనేక రకాలుగా మీకు అందరికీ తోడ్పాటు కల్పిస్తూ ఉంది. సో ఈ విధంగా మనం ప్రభుత్వాన్ని కూడా ఎంతో అభినందించాలి. సో అంగవైకల్యం అనేటువంటిది ఒక మానసికమైనటువంటి వ్యాధి అయితే ఏం కాదు. మీరందరూ కూడా ఎంతో ధైర్యంగా ఇంకా ముందుకెళ్ళి భారతదేశంలో మేము కూడా ఏ పనైనా చేయగలము.
ఎన్నో సంవత్సరాల పాటు సెంట్రల్ మినిస్టర్గా, అంతేకాకుండా జనతాదళ్లో మినిస్టర్గా, అలాగే స్వతంత్ర పార్టీలో ఉండి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తిగా కూడా ఒక దివ్యాంగ అయినటువంటి జైపాల్ రెడ్డి సారు అంత గొప్ప కార్యక్రమాలు చేయగలిగారు. అంతేకాకుండా దివ్యాంగులకి జనరల్గా మనం ఏమనుకుంటామంటే సకలాంగులకి అన్ని పవర్స్ ఉంటాయి, మరి వికలాంగులకి అదే దివ్యాంగులకి అదే విభిన్న ప్రతిభావంతులకి ఇబ్బందులు ఉంటాయని మనం అనుకుంటాం. కానీ ఈ సకలాంగులకి ఉన్న పవర్ కూడా దివ్యాంగులు నాకు తెలిసి నాకున్న ఆలోచన శక్తులు ఆలోచిస్తే వాళ్ళకున్న ఒక కాలు ఒక చేయిలోనే ఆ డబుల్ పవర్ యాడ్ అయి ఉంటుంది. ఆ శక్తి వాళ్ళకి ఏళ్ళకంటే కూడా ఆ ఒక చేత్తోనే మంచి శక్తిని మనకంటే కూడా మామూలుగా ప్రతిభావంతులు చూపించగలిగిన శక్తి కంటే కూడా సకలాంగులు చూపించగలిగిన శక్తి కంటే కూడా ఎక్కువ శక్తి చూపిస్తారు. ఉద్యమ పందా కూడా మేము గమనిస్తే విద్యార్థి ఉద్యమాల్లో కూడా మేము చదువుకునే రోజుల్లో కూడా ప్రతి వింగ్కి ఒక దివ్యాంగులు, ఒక వికలాంగులే ఒక లీడర్షిప్ మెయింటైన్ చేసేవాళ్ళు. మరి విభిన్న ప్రతిభావంతులుగా ఉన్న వాళ్ళు లీడర్షిప్ పెట్టేసి సకలాంగులుగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఫాలో అయ్యేవాళ్ళు. అంటే వాళ్ళలో ఎంత ఎఫిషియన్సీ ఉన్నది అనేది మనం ఆలోచించుకోవాలి. మనం దివ్యాంగులు చూసి వాళ్ళ కించపరచడం అనేది చాలా తప్పు. కొంతమంది కొన్ని రకాల నత్తి ఇట్టున్న వాళ్ళని కొంచెం వాళ్ళని ఇబ్బంది పడుతూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. మన రెడ్డి చెప్పినట్టు రెడ్డి ఎంతో ముందు నుంచి కూడా ఇక్కడ మనకి చాలా చిన్న వయసు అప్పటి నుంచి పరిచయం నాకు. అలాగే చాలామంది దివ్యాంగులు మన మధ్య నడుస్తుంటారు. మాతో కుర్రోడు వేణు అని ఉంటాడు, మా అందరికంటే తెలివిగలవాడు.
మేము బండి మీద పోయే లోపల వాడు నడిచి అక్కడికి వచ్చేస్తాడు. ఎట్ట వస్తున్నాడో మాకు అర్థం కాదు. ఇంకో బండి ఎక్కువ వస్తాడా, లేకపోతే వాడు నిజంగా నడిచి వస్తాడా, లేకపోతే మాయమే వస్తాడా, మాకు అర్థం కాదు. ఎంఆర్ఓ ఆఫీస్ కాడకు మేము బండి మీద పోతున్నాం, నువ్వు డ్రా లోపల మేము పోయే కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉంటాడు. అంటే అంత పవర్ భగవంతుడు మెదడు మేధస్సు వాళ్ళకి ఇచ్చాడు. అయితే ప్రత్యేకంగా నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఒక మాట, ఈ దివ్యాంగులకి తెలుగుదేశం పార్టీ అన్నగారు నందమూరి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దివ్యాంగులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అప్పటి వరకు కూడా దివ్యాంగులకి అంటూ వాళ్ళకి వికలాంగులకు కానీ దివ్యాంగులకు కానీ వాళ్ళకంటూ ఏమీ ఆసరా లేదు. అన్నగారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా దివ్యాంగులకి వాళ్ళకి లోన్స్ అయితేనేమి, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అయితేమి, వాళ్ళకి కావాల్సిన అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఆ రోజున్న పరిస్థితులకు అనుగుణంగా చేయగలిగిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత మరి ఈ రోజున దివ్యాంగులకి పెన్షన్స్ స్కీమ్ని మరి ఈరోజు మనం 6,000 నుంచి 15,000 రూపాయల దాకా తీసుకుంటా ఉన్నాం. దివ్యాంగులు అయితేనేమి, బెడ్డెడ్ అయితేనేమి, మరి 15,000 అంటే వాళ్ళు వేరే డిజేబుల్ కిందకి వస్తారు. 10,000 వరకు తీసుకుంటారు దివ్యాంగులు నాకు తెలిసి. 15,000 అంటే వాళ్ళు ఏమన్నా కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్ పేషెంట్స్కి వస్తుంది. 10,000 దాకా బెడ్డెడ్ పేషెంట్స్ దాకా తీసుకున్న పరిస్థితి. ఇప్పుడు 200 రూపాయలు ఉన్న పెన్షన్ని తెలుగుదేశం పార్టీ 2,000 చేసింది. 2,000ని మళ్ళా 4,000 చేసింది. 4,000ని ఈరోజు 6,000 రూపాయలుగా మరి 3,000 ఉన్నదాన్ని డబల్ చేసి 6,000 వేసి వెనక 3 నెలలు కూడా పెన్షన్ ఇచ్చి చంద్రబాబు గారు మరి దివ్యాంగులు ఆదుకోవడమే కాకుండా వీళ్ళకంటూ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి చేయటమే కాకుండా కావలికి సంబంధించి మన పార్లమెంటు, మన నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలోనే కొన్ని వందల బళ్ళు మనకు కావాలైతేనేమి జిల్లా వ్యాప్తంగా అయితే కొన్ని వేల బళ్ళని మరి దివ్యాంగులు చేతులు బాగుండి కాళ్ళు బాగలేక ఎక్కువ కొంచెం ప్రయాణం చేయని వాళ్ళందరూ కూడా పార్టీ తరపునైతేనే వ్యక్తిగతంగా ట్రస్ట్ తరపునైతేనేమి ఆయన వేయటం ముందుగా ఆయన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అందరూ.